రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుపై చంద్రబాబు నాయుడు, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కలిసి కుట్ర పన్నారని వైసీపీ నేత అంబటి రాంబాబు తీవ్ర ఆరోపణలు చేశారు. అసెంబ్లీలో రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై చంద్రబాబు నాయుడు ప్రజలకు స్పష్టమైన సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాయలసీమ ఎత్తిపోతల పథకానికి శ్రీకారం చుడితే ఆ ప్రాజెక్టును చంద్రబాబు కావాలని అడ్డుకున్నారని విమర్శించారు. రాయలసీమ ప్రాంతానికి సాగునీరు అందించడమే లక్ష్యంగా ప్రారంభించిన ఈ ప్రాజెక్టు రైతులకు జీవనాధారమన్నారు. అటువంటి కీలక ప్రాజెక్టును రాజకీయ ప్రయోజనాల కోసం నిలిపివేయడం దుర్మార్గమని వ్యాఖ్యానించారు.
ఉన్నారు అనేటువంటి మాట శాసనసభ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. దీన్ని బట్టి అర్థమవుతున్నది ఏమిటంటే రాయలసీమకు చెందవలసినటువంటి నీరుని మనకు రావాల్సిన వాటా ప్రకారమే ఇద్దరు కలిసి రాయలసీమకు అన్యాయం చేసేటటువంటి కార్యక్రమానికి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు కుట్ర చేశారనేది చాలా స్పష్టంగా అర్థమవుతున్నటువంటి అంశం. దీనికి తక్షణమే చంద్రబాబు నాయుడు గారు సమాధానం గారు రేవంత్ రెడ్డి గారి వల్ల మేనేజ్ అయ్యి ఆ రకంగా క్లోజ్ చేసినటువంటి పరిస్థితి వస్తే ఇంకా రాష్ట్రం ఏం కావాలని అడుగుతా ఉన్నా. కృష్ణా జలాల్లో మనకు రావాల్సిన వాటా కోసం మనం నిరంతరం ప్రయత్నం చేస్తుంటాం. తెలంగాణ వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటుంటారు. కానీ ధర్మం ప్రకారం నడవలసినటువంటి విషయాన్ని కూడా లాలూచి కుస్తీలు చేసి చంద్రబాబు నాయుడు గారు రాన్నారు అనేటువంటి మాట శాసనసభ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. దీన్ని బట్టి అర్థమవుతున్నది ఏమిటంటే రాయలసీమకు చెందవలసినటువంటి నీరుని మనకు రావాల్సిన వాటా ప్రకారమే ఇద్దరు కలిసి రాయలసీమకు అన్యాయం చేసేటటువంటి కార్యక్రమానికి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు కుట్ర చేశారనేది చాలా స్పష్టంగా అర్థమవుతున్నటువంటి అంశం. దీనికి తక్షణమే చంద్రబాబు నాయుడు గారు సమాధానం గారు రేవంత్ రెడ్డి గారి వల్ల మేనేజ్ అయ్యి ఆ రకంగా క్లోజ్ చేసినటువంటి పరిస్థితి వస్తే ఇంకా రాష్ట్రం ఏం కావాలని అడుగుతా ఉన్నా. కృష్ణా జలాల్లో మనకు రావాల్సిన వాటా కోసం మనం నిరంతరం ప్రయత్నం చేస్తుంటాం. తెలంగాణ వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటుంటారు. కానీ ధర్మం ప్రకారం నడవలసినటువంటి విషయాన్ని కూడా లాలూచి కుస్తీలు చేసి చంద్రబాబు నాయుడు గారు రాన్నారు అనేటువంటి మాట శాసనసభ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. దీన్ని బట్టి అర్థమవుతున్నది ఏమిటంటే రాయలసీమకు చెందవలసినటువంటి నీరుని మనకు రావాల్సిన వాటా ప్రకారమే ఇద్దరు కలిసి రాయలసీమకు అన్యాయం చేసేటటువంటి కార్యక్రమానికి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు కుట్ర చేశారు.
ఇవి updates. Keep watching A one T V News.